mithun reddy యొక్క అరెస్టు వైసీపీకి బలమా tdp కి బలమా? అంటే వైసీపీకి సింపతి ద్వారా బలమా, ఏపీ లిక్కర్ స్కామ్ బయట పెట్టినందుకు tdp కి బలమా? ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి డిస్కషన్. మీరు జగన్కో చంద్రబాబుకో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే, పవన్ కళ్యాణ్కో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే అసలు కామెంట్ చేయకండి. లేదు నేను ఒక నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్ని అనుకున్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. ఇది వైసీపీకి బలం mithun reddy యొక్క అరెస్ట్, లేదు mithun reddy యొక్క అరెస్టు tdp కి బలం. ఈ రెండింటిలో ఒకే ఒక్కటి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి కొందరు కీలకమైనటువంటి నాయకుల్ని కలిసే ఆలోచనలో, పార్లమెంటుకి సంబంధించినటువంటి ఒక వైసీపీ ఎంపీల ద్వారా పార్లమెంట్లో ఒక అలజడి మీన్స్ పాజిటివ్గా ఒక అలజడి సృష్టించే ఆలోచనలో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ వంకతో ఏపీలో అరాచకాలు చేస్తుంది tdp అనే ఆరోపణలు వైసీపీ వినిపిస్తుంది కాబట్టి ఇవన్నీ పార్లమెంట్లో వినిపించే ఆలోచనలో. మూడోది అత్యంత ముఖ్యమైనది, తన లాయర్లని mithun రెడ్డిని బయటికి విడిపించాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. స్కామ్ చేసినా ఉంటుంది, చేయకపోయినా ఉంటుంది. ఎందుకంటే చేస్తే ఈయన ద్వారా ఈయన రేపు ఈయనకుంటారు కాబట్టి ఈయన కాపాడుకోవాలి, లేదు చేయలేదు అంటే అన్యాయమైనటువంటి అరెస్ట్ కాబట్టి తన ఎంపీని తను కాపాడుకోవాలి. అందువల్ల లాయర్లతో ఫోన్లో మాట్లాడాలి, బెంగళూరు నుంచో తాడేపల్లి నుంచో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి పర్సనల్గా కలిసి లాయర్లు అందరితో కూర్చుని భేటీతో మాట్లాడి, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో జగన్ ఉన్నప్పుడైనా చంద్రబాబు ఉన్నప్పుడైనా రేవంత్ అయినా కేసీఆర్ అయినా ఈ ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం ఎక్కువగా వినిపిస్తుంటుంది. సో మరి జగన్ ఫోన్ ట్యాప్ అవుతుండొచ్చు, గతంలో చంద్రబాబు ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పారు, ఇప్పుడు రేవంత్ ఫోన్ గతంలో ట్యాప్ అయింది అంటున్నారు, ఇప్పుడు కేసీఆర్, బండి సంజయ్, కేటీఆర్ వీళ్ళ ఫోన్ కూడా ట్యాప్ అవుతున్నాయి అంటున్నారు. సో డైరెక్ట్గా వెళ్ళి కూర్చుని తన బృందం మొత్తం ఎస్పెషల్లీ లాయర్ల బృందంతో కూర్చుని ఢిల్లీలో ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ క్రియేట్ చేసి రేపొద్దున ఈ ఇష్యూ తన వైపు కనుక వస్తే దానికి యాంటిసిపేటరీ బెయిల్ ఏమైనా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేయడం అనేది ఇంపాసిబుల్, గవర్నర్ పర్మిషన్ కావాలి, అది ఇది అని అనుకుంటున్నటువంటి టైంలో సడన్గా వచ్చేసి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. మీకు గుర్తుంటే అది రాజకీయంగా tdp వాడుకుని గెలిచింది, అది వేరే విషయం. దీన్ని కూడా మరి వైసీపీ రేపు పొద్దున్న నిజంగా జగన్ అరెస్ట్ అయితే దీన్ని కూడా వాళ్ళు రాజకీయంగా వాడుకుని గెలుస్తారా లేదని వాళ్ళ సత్తా మీద వాళ్ళ వ్యవహారం మీద ఆధారపడి ఉంటారు. బట్ ఈలోపైనా సరే ఏమీ జరగకుండా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవాలంటే, రెండోది mithun రెడ్డికి బెయిల్ ఇప్పించాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ అధినేతగా, ఎందుకంటే 151 నుంచి 11 సీట్లకి వైసీపీ పడిపోయినటువంటి టైంలో 164 సీట్లకి tdp ఒక ప్రభంజనమైన విజృంభణలో ఉన్నటువంటి టైంలో అవతల పక్క వైసీపీ ఎంపీగా గెలడం అంటే mithun reddy చిన్న చితక విషయం కాదు, చాలా బిగ్గెస్ట్ థింగ్. కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలిపించవలసిన అవసరం ఉంది. పైగా విజయసాయి రెడ్డి లాంటి ఢిల్లీలో లాబింగ్ చేయగల సత్తా ఉన్నటువంటి వ్యక్తి ఆల్రెడీ జగన్ ఆయన నుంచి దూరం అవ్వగా, మరి ఆ తర్వాత ఢిల్లీలో జగన్ తరఫున సరైనటువంటి లాబింగ్ చేయగల సత్తా ఉన్న వ్యక్తి ఓన్లీ mithun reddy. So దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పూర్తిగా ఆయన కాపాడుకున్న బాధ్యత జగన్ మీద ఉంటుంది కాబట్టి ఆయన ఢిల్లీ వెళ్తున్నారనే మాట వినిపిస్తుంది. నేను ఇందాక అడిగిన దానికి ఖచ్చితంగా ఆన్సర్ చేయండి. ఈ మొత్తం వ్యవహారం వైసీపీకి బలం లేదు, tdp కి బలం లేదు, వైసీపీకి బలం లేదు, tdp కి బలం ఏది? మీరు ఏది అనుకుంటున్నారో కేవలం ఆంధ్రప్రదేశ్ ఓటర్గా మాత్రమే కామెంట్ చేయండి.